హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, జనవరి 1 నుంచి చెల్లింపులు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈపీఎస్ పెన్షన్దారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలోని ఎక్కడి నుంచైనా ఏ బ్యాంకు నుంచైనా తీసుకునేందుకు వీలు కల్పించింది. ఈ మేరకు సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చేందుకు ఈపీఎస్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, EPS trust board chairman Mansukh Mandaviya వెల్లడించారు. 2025 జనవరి 1 నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని తెలిపారు. దీనివల్ల 78 లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం కలగనుందని చెప్పారు. EPFO ఆధునీకరణలో సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ కీలక మైలురాయని మాండవీయ పేర్కొన్నారు. పింఛన్దారులు ఏళ్లుగా చేస్తున్న డిమాండ్కు దీంతో పరిష్కారం లభిస్తుందని చెప్పారు. దీనివల్ల పెన్షనర్లకు ఇకపై దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా, ఏ బ్యాంకుకు చెందిన ఏ శాఖ నుంచైనా పెన్షన్ పొందే వీలుంటుందన్నారు. పెన్షన్దారులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. దీంతో పాటు ఏదైనా బ్యాంకు లేదా శాఖ మార్చుకోవాల్సిన సందర్భంలోనూ ఈ సదుపాయం ఉపయోగపడనుంది. ప్రస్తుత పెన్షన్ పంపిణీ వ్యవస్థలో సిపిపిఎస్ సమూల మార్పులకు శ్రీకారం చుట్టనుంది. ప్రస్తుతం EPFO zonal ప్రాంతీయ కార్యాలయాలు కేవలం 3-4 బ్యాంకులతో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉన్నాయి. పెన్షన్ ప్రారంభం సమయంలో పెన్షన్దారులు ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సెంట్రలైజ్ విధానం వల్ల బ్రాంచ్ని సందర్శించాల్సిన అవసరం తప్పనుంది. అంతేకాదు, పెన్షన్ విడుదలైన వెంటనే ఆ మొత్తం ఖాతాలో జమ అవుతుంది. ఈ కొత్త వ్యవస్థలో పెన్షన్ పంపిణీలో ఖర్చు సైతం తగ్గుతుందని EPFO భావిస్తుంది. తదుపరి దశలో ఆధార్ ఆధారిత పేమెంట్ సిస్టమ్లను కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు మాండవ్య చెప్పారు.